అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే బోనస్ పార్ట్. అంజలి అన్నాడు ప్యూన్. మిమ్మల్ని ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. అంజలి అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది అంజు. అంజలి అన్నాడు లెక్చరర్. భయం భయంగా లేచి నిలబడింది. వెళ్ళమ్మా అన్నాడు. ఇప్పుడే మాట్లాడి వచ్చాను, ఎందుకు పిలుస్తున్నారు అనుకుంటుండగా క్లాస్ స్టూడెంట్స్ అంతా తననే చూస్తూ ఉన్నారు. కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ టెన్షన్గానే వెళ్ళింది అంజు. ఇక ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్ళింది ఆఫీస్ రూమ్కి. May I come in sir అనింది అటువైపు తిరిగి ఉన్న ప్రిన్సిపల్ అనుకొని. కమ్ అన్నాడు. వాయిస్ ఏంటి ఇలా ఉంది అనుకుంటూ అనుమానంగానే వెళ్ళింది లోపలికి. సార్ పిలిచారంట. యా అంటూ ఇటువైపు తిరగగానే ఒక్కసారిగా షాక్కు గురైంది అంజు. నువ్వా అనింది గుడ్లు పెద్దవి చేసి ఆశ్చర్యంగా. ఒక్కసారిగా సర్రుమని పెరిగింది బీపీ. క్షణంలో గోడకు బల్లిలా అతికింది. అతడి రియాక్షన్కి బిక్కుబిక్కుమంటూ చూస్తుంది. అతని కళ్ళు కోపంతో చింతనిప్పుల్లా ఉన్నాయి. అతన్ని డైరెక్ట్గా చూడలేక కళ్ళు కిందకి వాల్చేసింది. లుక్ ఎట్ మీ అన్నాడు సీరియస్ టోన్తో. అతని శ్వాస ఆమెకు తగులుతుంటే గుండె వేగం అమాంతం పెరిగిపోయి అరచేతిలో చిరుచెమటలు పడుతున్నాయి. మెల్లగా కనురెప్పలను పైకని చూసింది. ఒత్తుగా ఉన్న జుట్టు, విశాలమైన ఒత్తైన కనుబొమ్మలు, కోపంతో చిన్నగా మారిన కళ్ళు, కొటారు ముక్కు, పింక్ షేడ్లో ఉన్న పెదాలు, తెల్లగా ఉన్న స్కిన్ కోపంతో ఎర్రగా మారింది. రిపీట్ అగైన్ అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. ఇద్దరి మధ్యలో అర ఇంచు గ్యాప్ మాత్రమే ఉంది. అరికాలు పాదం నుండి ఒక్కో పార్ట్ స్కాన్ చేస్తుంటే అతడి చూపులు అర్థమైన అంజు విసుగు ఆమెలో. దూరం జరుగు అనింది ఒక్కో పదం కష్టంగా పలుకుతూ. నెక్స్ట్ సెకండ్లో పాప బుగ్గలు హర్ష చేతిలో చిక్కగా రెస్పెక్ట్ ఏది అన్నాడు కళ్ళెగరేస్తూ. అతడి చేతిని విసిరికొట్టి నీకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు మిస్టర్ అనింది. ఆమెను కన్నింగ్ స్మైల్తో చూస్తూ. ఇవ్వాలి పాప, ఇస్తావు అంటూ ఆమెను వదిలి టేబుల్ డ్రాలో పేపర్ తీసి ఆమె మీదకి విసిరాడు. చూసిన పాప కళ్ళు పేలాయి. ఏంటి ఈ కాలేజ్ మీద? అవును పాప, ఈ కాలేజ్ నాదే, ఈ ఆఫీస్ రూము నాదే. ఇక్కడ నేను చెప్పిందే వేదం, నేను చేసేదే ధర్మం అంటుంటే నేను ఈ కాలేజ్లో చదువుకోను, నా టీసీ ఇస్తే వెళ్ళిపోతాను, నాకు ఇలాంటి చదువు అవసరం లేదు అంటుంటే అవునా, నన్ను కాదని ఒక్క అడుగు కూడా బయట పెట్టలేవు పాప, ఎందుకు పెట్టలేను? రేపే మా ఊరికి వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుండి విసురుగా వెళ్తుంటే డోర్స్ క్లోజ్ అయ్యాయి. షాక్ అయింది అంజు. ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికి వస్తున్నాడు. దగ్గరికి వచ్చావంటే చంపుతా. ఒక అమ్మాయితో అసభ్యంగా బిహేవ్ చేయడానికి సిగ్గుగా అనిపించట్లేదా అంటుంటే ఆమె బుగ్గలు ఒత్తిపట్టి షడప్, జస్ట్ షటప్ అన్నాడు బేస్ వాయిస్తో. ఒక్కసారిగా భయపడి మౌత్ మ్యూట్ చేసుకుంది. ఏంటి నాకు నీతులు చెబుతున్నావా? నీ లైఫ్ ఇప్పుడు నా చేతిలో ఉంది. ఇంత పెద్ద హీరోని నడి రోడ్డు మీద అందరి ముందు అవమానిస్తావా? కనీసం నా వంక చూడడానికి కూడా భయపడతారు. అలాంటిది వేలు చూపిస్తే మాట్లాడావు. నీకు పనిష్మెంట్ మామూలుగా ఉండదు. ఏంటి బెదిరిస్తున్నావా? కాదు, హెచ్చరిస్తున్నాను పాప. నీకు ఈ కాలేజ్లో చదువు తప్ప అన్నీ దొరుకుతాయి అంటూ పట్టిన బుగ్గల్ని విసురుగా వదిలి వెళ్ళు అన్నాడు. నేను ఈ కాలేజ్లో చదవను. నిన్ను ఎవరు చదవమంటున్నారు? చదవకు, చదవవు అనే చెబుతున్నా, పో ఇక నుండి అనగానే ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. పెద్దవాళ్ళతో ఎందుకమ్మా, వచ్చామా చదువుకున్నామా అన్నట్లు ఉండాలి కానీ అంటుంటే, ప్లీజ్ సార్, నేను ఈ కాలేజీలో ఉండలేను. నా టీసీ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. లేదమ్మా, ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత సర్టిఫికేట్స్ ఇవ్వడం రూల్స్ ఒప్పుకోవు. కట్ చేస్తే చిన్న చిన్నగా రాసా. సుష్మా, అంజు ఎక్కడా? ఏమో హర్ష, ఈరోజు నాతో రాలేదు అనగానే కనుబొమ్మలు ముడిపడ్డాయి హర్షకి. ఇక అక్కడి నుండి బయలుదేరాడు. జుహు బీచ్, సాయంత్రం 6 గంటల సమయం. సూర్యకిరణాలు సముద్రుడి మీద నుండి అక్కడ నిలబడ్డ మేనిఛాయ మోముపై పడగానే ప్రకాశవంతంగా బంగారు వర్ణంలో మెరుస్తుంది అంజలి. సముద్రపు వ్యూని ఆస్వాదిస్తూ నిలబడింది అంజు. రెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు. ఆమె రూపం అతడిని ఈ లోకాన్ని మరిచేలా చేస్తుంటే ఒక్కో అడుగు అతనికి తెలియకుండానే దగ్గరికి సాగుతున్నాయి. ఆమెను చేరాడు. తన నుండి వచ్చే న్యాచురల్ లావెండర్ ఫ్రాగ్రెన్స్ ని డీప్గా స్మెల్ చేస్తూ అతడి పెదవులు ఆమె మెడవంపులో తాకగానే ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని వెనక్కి తిరిగి చూసింది. హే, దూరం జరుగు అంటూ అతన్ని దూరం తోసి జరుగుతుంటే ఆమె దూరం జరగకుండా నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా అదుముకొని, your so sexy baby, చాలా అట్రాక్ట్ చేస్తున్నావు అంటుంటే, ఏయ్ నీకేమైనా పిచ్చా, ఎందుకు నా వెంట పడుతున్నావు, దూరం జరుగు అంటూ గింజుకుంటున్నా వదల్లేదు హర్ష. నువ్వు ఎంత గింజుకున్నా నా నుండి పారిపోవడం నీ వల్ల కాదు, కానీ ఎందుకు గింజుకుంటావు, అసలు ఏమనుకుంటున్నావు, ఒంటరిగా ఉన్న ఆడపిల్ల మీద చెయ్యి వేస్తావా, సిగ్గుగా అనిపించట్లేదా అంటుంటే ఆమె చున్నీ కాస్త కిందకి జరిపి అతడి ఇండెక్స్ ఫింగర్తో ఆమె చెస్ట్ మీద వేలు పెట్టి this properties belongs to me అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. అతను అలా అనగానే ఒక్కసారిగా షాక్కు గురైంది.
ఏయ్ ఏమంటున్నావు? అసలు నువ్వు మనిషివేనా? సిగ్గు లేకుండా వచ్చి ఇలా అసభ్యంగా బిహేవ్ చేస్తున్నావు అంటున్న పాప బుగ్గలు వత్తిపట్టి, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు, చంపి పుడుస్తా, ఎక్కువ చేయకు అంటుంటే, నేను నిన్ను డిస్టర్బ్ చేయట్లేదు, ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టు అంటుంటే, వదలను అని చెప్పాను కదా బేబీ, ఎందుకు పదే పదే అదే మాట అంటావు? నువ్వు వదిలిపెట్టకపోతే ఇంకో 2 ఇయర్స్లో కాలేజ్ అయిపోతుంది, అప్పుడు నేనే వెళ్ళిపోతాను. అచ్చా, నేను వెళ్ళనిస్తానని అనుకుంటున్నావా? నువ్వు వెళ్ళనిచ్చేదేంటి, నా ఇష్టం, నేను ఎక్కడికైనా వెళ్తాను. నువ్వు వెళ్ళాలంటే నేను పంపించాలి కదా బేబీ. నువ్వేంటి పంపించేది, నా ఇష్టం. అయినా నువ్వెవరు నా మీద పెత్తనం చేయడానికి అంటుంటే శాడిస్టిక్ స్మైల్తో, అదేంటి పాప అలా అంటావు? నీ అందచందాలకి రాజుని నేనే కదా, నీ మీద పెత్తనం చేయకుండా ఇంకెవరి మీద చేయమంటావు? ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయి, నా మానాన నేను వెళ్ళిపోతాను. ఆ రోజు నిన్ను తిట్టినందుకు రియల్లీ సారీ, కాళ్ళు కూడా పట్టుకుంటాను, ప్లీజ్ నా ఫ్యామిలీ నా కోసం ఎదురు చూస్తుంది అంటుంటే నొసలు చిట్లించి, ఫ్యామిలీని అడ్డం పెట్టుకుని ఎమోషనల్ డ్రామా ప్లే చేద్దామనుకుంటున్నావా? అంత లేదు బేబీ, నన్ను పెళ్లి చేసుకున్నాక వాళ్ళెవరూ నీ లైఫ్లో ఉండరు, కానీ నీ ఫ్యామిలీని తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేసేయి. Feelings, emotions, love, I hate that అంటుంటే, ఏయ్ నా ఫ్యామిలీని ఒక్క మాట అన్న చెంప పగిలిపోద్ది అనగానే కోపం పీక్సుకుపోయింది అతడికి. సెకండ్లో పాప లిప్స్ లాక్ అయ్యాయి. ఒక్కసారిగా షాక్ అయింది అంజు. కాన్షియస్లోకి వచ్చి అతడి చెస్టుపై కొడుతూ ఉంది. అయినా వదలట్లేదు, ఇంకా హార్డ్గా కిస్ చేస్తున్నాడు. గింజుకుంటుంది ఆమె బలం మొత్తం ఉపయోగించి. ఇక అతడి ఐరన్ హ్యాండ్ లాంటి చేతిలో బందీ అయి ఇంచు కూడా కదల్లేదు. మనసంతా బాధ కమ్మేసింది. ఆమె పుట్టినప్పటి నుండి ఇలాంటి అవమానం ఎన్నడూ జరగలేదు. తెలియకుండానే కళ్ళల్లో నుండి నీరు వరదలా వచ్చేస్తుంది. అతడి చెంపలను తడుపుతున్నా ఏమాత్రం చలనం లేదు. అలా 10 నిమిషాలకి కింది పెదవికి బయటిచ్చి వదిలాడు. నెక్స్ట్ మినిట్లో బాబు బుగ్గని బూరె చేసింది. ఛీ, నువ్వు మనిషివా రాక్షసుడివా? ఒక అమ్మాయిని ఇష్టం లేకుండా ఎలా ముట్టుకోవాలనిపిస్తుంది? నా ఇష్టంతో పని లేకుండా ముద్దు పెడతావా అంటుంటే, నీ బోడీ ఇష్టం ఎవడికి కావాలి? ఇదిగో ఇలా మాట్లాడే ఇక్కడ వరకు తెచ్చుకున్నావు. ఇంకొక మాట మాట్లాడితే ముద్దు కాదు, నీ వర్జినిటీని దోచుకోవాల్సి వస్తుంది తమరి వితౌట్ పర్మిషన్తో. నీ అందం నన్ను పిచ్చెక్కిస్తుంది. నీ అందాన్ని డే అండ్ నైట్ అని కాదు, ఎవ్రీ మినిట్ నీలో నేను కరుగుతూనే ఉండాలి అంటుంటే, షడాప్, ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తా అంటుంటే సైడ్ స్మైల్తో చూస్తూ, ఓకే బేబీ, ఇద్దరం కలిసి చేద్దాం. నేను పోయాక ఈ భూమి మీద నీకు పనేముంటుంది? అయినా నువ్వు లేకుండా ఈ అందాన్ని అనుభవించకుండా నేను చేస్తే నా ఆత్మ శాంతించదు. అందుకే నిన్ను కూడా నాతో పాటు తీసుకెళ్తా అంటూ ఆమెను ముట్టుకోబోతే, don't touch, ముట్టుకుంటే నా ఒంటి మీద యాసిడ్ పోసుకుంటా. అయితే ఓకే బేబీ, ఇద్దరం కలిసి యాసిడ్ షవర్ చేద్దామా అంటుంటే, ఛీ నీతో మాట్లాడి అనవసరం అంటూ వెళ్తుంటే ఆమెను అలాగే వెనక చెట్టుకు లాక్ చేశాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఆమెను అమాంతం లిఫ్ట్ చేసి, ఒప్పుకో బేబీ, నీ కాళ్ళు కింద పెట్టకుండా నేను చూసుకుంటాను అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. ఒక్కసారిగా అతని ప్రేమకి మనసు కరిగి అలాగే చూస్తూ ఉంది అంజు. ప్లీజ్ నన్ను వదులు, నీకు నాకు సెట్ అవ్వదు, నా పరిస్థితి వేరే, నువ్వు వేరే, ఒక ఫ్రెండ్గా నీతో ఉంటా ఓకే అంటుంటే, నీ బోడీ ఫ్రెండ్షిప్ ఎవడికి కావాలి? నాకు నువ్వు కావాలి, నీ అందం కావాలి, అది లైఫ్ లాంగ్ కావాలి. ఒక్కసారి కాదు, ఒక్క నైట్ కాదు, ఎవ్రీ నైట్ ఎవ్రీ సెకండ్ నీలో నేను కరగాలి, నిన్ను కరిగించుకోవాలి, నీ మీద లస్ట్ ఫీలింగ్ నర నరాన పాకుపోయింది అంటుంటే అంజుకి చిర్రెత్తుకొచ్చి, అది ఎక్కువ రోజులు ఉండదు, కొన్ని రోజులకు బోర్ కొట్టేస్తుంది, అప్పుడు వదిలేస్తే నా పరిస్థితి ఏంటి అంటుంటే కోపం పీక్సుకుపోయి ఆమె పీక పట్టి, అంత వెర్రినా కొడుకుని అనుకుంటున్నావా నిన్ను మధ్యలో వదిలేయడానికి? చెప్పాను కదా, ఈ ఊపిరి ఆగే క్షణం వరకు నీ మీద లస్ట్ ఫీలింగ్ అలాగే ఉంటుంది, వదిలాడు. ఆమె ఊపిరి ఆడక సతమతమవుతుంటే గట్టిగా నొక్కేసేయ్, దెబ్బకు పీడపోతుంది, నాకు టార్చర్ తప్పుతుంది అనేది గుడ్లు పెద్దవి చేసి. నువ్వు చేస్తే నా శాడిజం ఎవరి మీద చూపించాలి? నాకు నువ్వు కావాలి, I want you, only you. అంటే నా ఫీలింగ్స్తో ఎలాంటి సంబంధం లేదా? చెప్పానుగా, I hate that. నా శరీరం మాత్రమే కావాలా? Yes, absolutely. అయితే శరీరమే కావాలనుకుంటే బయట చాలామంది దొరుకుతారు, వాళ్ళతో పడుకో. నాకు ఆత్మాభిమానం ఉంది, నాకు ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉన్నాయి, అవన్నీ చంపుకొని నేను నీతో రాను, కలలో కూడా అనుకోకు. నువ్వు నా లిటిల్ ఫింగర్ కూడా ముట్టుకోలేవు. ఎందుకు ముట్టుకోలేను పాప? ఇప్పటి వరకు ముద్దు పెట్టాను సరిపోలే? అది నా ఇష్టం లేకుండా పెట్టావు. చెప్పానుగా నీ ఇష్టంతో నాకు పని లేదు అని. అయినా ఏంటో పేలుతున్నావు? కమ్ అగైన్. బయట చాలామంది ఉంటారా? అలాంటి మాటలు మాట్లాడి నాకు టెంపర్ లేచేలా చేసావనుకో, ఇక్కడే గొయ్యి తీసి కప్పట్టేస్తా. ఆ పని చేయరా బాబు, నీ గొడవ తగ్గిపోతుంది అంటుంటే ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది కాను నోర్ముసై. కట్ చేస్తే, ఎందుకే నీకు ఇంత బాధ? నువ్వు ఒక్కసారి ఊ అను, నిన్ను మహారాణిలా నేను చూసుకుంటాను. అటు నువ్వు బాధపడుతూ ఇటు నన్ను బాధపెడుతూ ఎన్ని రోజులు ఇలా ఉంటావు? రాక్షసి, దీనికి హార్టే లేదు, ఛా ఇంత మొండిదానివేంటే అంటూ కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్న అంజుని చూస్తూ అంటాడు. అతని చూపుల బాణాలు ఆమెకు తగిలాయేమో టక్కున తలెత్తి చూసింది. వెంటనే తల తిప్పేసుకున్నాడు.
ఎందుకు హర్ష, నేను నీకు దక్కను, ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళిపోరా, నీ మంచి లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నావు. ఈ పిచ్చి దాని గురించి నీ లైఫ్ స్పాయిల్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. నీకు ఎలా చెబితే అర్థమవుతుంది? నీతో ఉన్న ఆ మధుర క్షణాల్ని గుండె నిండా నింపుకున్నాను. అవి జీవితాంతం పదిలంగా దాచుకుంటాను. ఈ జీవితానికి నువ్వు తప్ప నాకు ఎవరు వద్దు. కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నా వాళ్ళని వదిలి నీతో రాలేను అనుకుంటూ ఉండగా టక్కున చూశాడు. ఒక్కసారిగా ఇద్దరు కళ్ళు కలిశాయి. పరిసరాలను మరిచిపోయి చూసుకుంటున్నారు. ఒకరి హృదయ సవ్వడి ఒకరికి వినబడుతుంది. ఒకరి వేదన ఒకరికి అర్థమవుతుంది. కానీ బయటపడట్లేదు. అంజమ్మ అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పరుగున వెళ్ళిపోయింది అంజలి. చెప్పమ్మా. ఇదిగో ఆ అబ్బాయి మార్నింగ్ నుండి ఏం తినలేదట. ఎందుకో ఏంటో పనబ్బాయి చేసిన వంటలు నచ్చలేదేమో పాపం. మనం చేసిన వంటకాలు తీసుకెళ్ళి అతడికి ఇచ్చిరామ్మా అంటుంటే, లేదమ్మా నేను వెళ్ళను. అదేంటి అంజమ్మ అలా అంటావు? మన ఊరికి ఎంత చేస్తున్నారు? అంతా ఆస్తిని పలుకుబడిని వదులుకొని నీకోసం ఈ పల్లెటూరికి వచ్చాడు. ఎన్ని కష్టాలు పడుతున్నాడు. దయచేసి అర్థం చేసుకో తల్లి. ఇదిగో వెళ్ళు, సాటి మనిషిగానైనా అతడి కడుపు నింపు అంటుంటే ఒక్కసారిగా గుండె చివుక్కుమంది. ఇక చేసిన వంటకాలని తీసుకెళ్ళింది. ఒక్కో అడుగు వేసుకుంటూ ఇంట్లోకెళ్ళింది. ఆమె అడుగు లోపల పెట్టగానే డోర్స్ లాక్ అయ్యాయి. గోడకి అలాగే అతుక్కుపోయింది. అర ఇంచు గ్యాప్ కూడా లేకుండా అతడి ఊపిరి ఆమె ఊపిరితో కలిసిపోతుంటే క్షణం పాటు మెస్మరైజింగ్గా ఫీల్ అవుతూ అతని నుండి వచ్చి అరోమాని డీప్గా స్మెల్ చేస్తూ కళ్ళు మూసింది. ఇక ఆమె ఊపిరిని ఆమె ప్రేమను ఫీల్ అవుతున్నాడు హర్ష. ఇద్దరి మధ్యలో మాటల్లేవు, ఓన్లీ భావాలు మాత్రమే. ఒకరి మనసు ఒకరితో మాట్లాడుకుంటుంది. ఆమె నుండి ఒక్క క్షణం కూడా ఎడబాటుని భరించలేకపోతున్నాడు. తర్వాత క్షణంలో అతడి గుండెల్లో బందీ అయింది. గుండెసడి లయబద్ధంగా వినబడుతుంటే వేరే లోకంలోకి వెళ్ళిపోయింది అంజు. ఇక మర్చిపోయి అతడి ప్రేమకి లొంగిపోయి అతని చుట్టూ చేతులు వేసి పట్టుకుంది. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఎందుకే ఇంత ప్రేమ పెట్టుకొని నాకు దూరంగా ఉంటున్నావు? చెప్పు అంజు, ఈ దూరం నేను తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్, ఇక ఒక్క క్షణం కూడా నీ నుండి ఎడబాటుని భరించలేకపోతున్నాను. నాతో పాటు వచ్చేసేయ్, నిన్ను యువరాణిలా నేను చూసుకుంటా. ఎలాంటి కష్టాన్నైనా కాంపౌండ్ వాల్ దాటకుండా చేస్తాను. ఒప్పుకోవచ్చు కదా, ఎందుకిలా కష్టపెడుతున్నావు అంటుంటే కళ్ళ నీళ్లతో చూస్తూ నాకు నువ్వంటే ఇష్టం లేదు, దూరం జరుగు అనింది. ఎందుకు నీకు నువ్వే మోసం చేసుకుంటావు? ఇదిగో ఈ కన్నీళ్ళే చెబుతున్నాయి నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని. ఈ కన్నీళ్ళు నీ మీద ఇష్టంతో వచ్చినవి కావు, నువ్వు నన్ను ముట్టుకుంటే వచ్చినవి. ప్లీజ్ నన్ను వదిలేసే, I don't like you. నువ్వంటే నాకు ఎప్పటికీ ఇష్టం కలగదు, కలగబోదు. ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా నేను కరగను, ఇక నుండి వెళ్ళిపో అన్న లాస్ట్ వర్డ్ బయటకి రాకుండా అతడి పెదాలతో గాఢంగా ముడివేశాడు.
ఇక ఎప్పటిలా గింజుకోలేదు. అతని ప్రేమని ఆస్వాదిస్తుంది, అనుభూతి చెందుతుంది. అతనికి ఆ ముద్దే తెలుపుతుంది ఆమెకు అతనంటే ఎంత ప్రేమో. కానీ బయటపడట్లేదు రాక్షసి అని తిట్టుకుంటున్నాడు మనసులో. ఈ ప్రేమ ఎన్ని రోజులు రాసినా బోర్ కొట్టదు, ఇంకా రాయాలనిపిస్తుంది. కానీ టైం లేదు, చాలా పనులున్నాయి. I miss them. I love Anju Harsha. Story ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.